అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబర్కాతు. ఒక నాయకుడి యొక్క చిత్తశుద్ధి తెలియాలంటే కనుక, ఒక పార్టీ యొక్క చిత్తశుద్ధి తెలియాలంటే కనుక వారు రిలీజ్ చేసేటటువంటి ఏదైతే మేనిఫెస్టో ఉంటుందో దాని ఆధారంగా, అదేవిధంగా వారి యొక్క గత చరిత్ర, ఈ రెండు చూసుకుంటే కనుక ఆ నాయకుడు, ఆ పార్టీ, వీరిద్దరి యొక్క చిత్తశుద్ధి ఏమిటి ఆ సామాజిక వర్గం పట్ల అనేది చాలా స్పష్టంగా అర్థమవుతుంది. సరే, ఐదు సంవత్సరాల్లో వీరు ఏం చేశారనేది మనకందరికీ కూడాను మన ముందు ఉన్నటువంటి ఓపెన్ బుక్కే. కానీ ఇప్పుడు ఏదైతే మేనిఫెస్టో ఇద్దరు తెలుగుదేశం పార్టీ మరియు అదేవిధంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఇద్దరు కూడాను రిలీజ్ చేశారో, ఈ రోజున ఒక్కసారి వాటిని కనుక కంపేర్ చేస్తే కనుక ముస్లిం మైనార్టీలు కోసం ఏదైతే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రిలీజ్ చేసినటువంటి మేనిఫెస్టో ఏదైతే వీరు చెప్తున్నారో రెండు వేల పంతొమ్మిది మేనిఫెస్టోలో చెప్పినట్టుగా అని చెప్పేసి కొన్ని పాయింట్లు, వక్ఫ్ బోర్డు ముస్లిం మైనార్టీ ఆస్తుల రీసర్వే పరిరక్షణ అని చెప్పేసి, అది ఏమాత్రం కూడానో జరగలేదు అన్న సంగతి మీకు మాకు మనందరికీ తెలుసు. హజ్ యాత్రకు సాయం చేశామంటున్నారు. హజ్ యాత్రకు మీరు ఏం సాయం చేశారు? ఏ రకంగా అయితే కావాలని చెప్పేసి రేట్లు పెంచి హైదరాబాద్ నుంచి ఒక రేట్ అయితే ఇక్కడ విజయవాడ నుంచి మరో రేటు, హైదరాబాద్ నుంచి విజయవాడకి ఎనభై వేల రూపాయలు పెంచివేసి ఈ రోజున మన ముస్లిం సమాజానికి మీరు నట్టేట ముంచేసినటువంటి ఘనత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి దక్కుతుంది. అదేవిధంగా వైఎస్ఆర్ బీమా, వైఎస్ఆర్ బీమా ద్వారా ఎన్ని ముస్లిం కుటుంబాలకు మీరు డబ్బులు చేర్పించారనేది మీరు ఒక్కసారి వాస్తవాలు మాట్లాడుకుంటే బాగుంటుంది. ఇమాములకు జగనన్న కాలనీలు మరియు ఇళ్ల స్థలాలు ఇళ్ళు ఇచ్చామంటున్నారు. ఇళ్ల స్థలాలు అయితే మీరు అందరితో పాటు కలిసి ఇచ్చి ఉండవచ్చు, కానీ ఇల్లు నిర్మాణం ఎక్కడ జరిగింది? ఎక్కడ కూడానో జరగలేదు. కాబట్టి అదేవిధంగా ఇమాం మరియు మోజన్లకు పదివేలు ఐదు వేలు గౌరవవేతనం ఇదైతే ఇచ్చిన మాట వాస్తవం. కాకపోతే ఆరు నెలలు తొమ్మిది నెలలు జీతాలు ఒకేసారి చేశారు. అదేవిధంగా మేనిఫెస్టోలో చెప్పకపోయినా కూడాను మా మీద చాలా పెద్ద ఎహసాన్ చేసినట్టుగా మాట్లాడుతున్నారు. డిప్యూటీ సీఎం మండలిలో డిప్యూటీ చైర్పర్సన్ ఇచ్చి గౌరవించాం. వీళ్ళు కాదు, మీరు ఇటువంటి వాళ్ళని మీరు ముఖ్యమంత్రి చేసినా కానీ ఈ సమాజానికి ఏం కూడాను ఉద్ధరించడానికి అవకాశం లేనటువంటి ఏదైతే ఉత్సవ విగ్రహాలు ఉన్నారో అలాంటి ఉత్సవ విగ్రహాలను మీరు మా సమాజానికి కట్టబెట్టారనేది అందరూ కూడాను మొత్తం ముస్లిం సమాజమే కాదు, మొత్తం యావత్తు రాష్ట్రం, యావత్తు భారతదేశం కోడి కూస్తుంది. అదేవిధంగా రెండో అధికార భాషగా ఉర్దూ చేశాం. మీరెందుకు చేశారు? అధికార భాషగా చేసింది తెలుగుదేశం పార్టీ, ఇంతకు ముందే చేసేసింది. హజ్ యాత్రకు విజయవాడ నుంచి వెళ్ళేలా వెళ్ళేలా ఎంబర్గేషన్ పాయింట్ అంటున్నారు. అరే, ఇదైతే మీ దాంట్లోనే జరిగింది, అది ఏమాత్రం అతిశయోక్తి లేదు. ఏపీ మైనార్టీస్ కాంపోనెంట్ చట్టం చేశారు, చేసి ఏం లాభం? ఏమైనా ఒక అయితే నిధులు ఏమైనా కేటాయించారా? ఏం కేటాయించలేదు. సరే, ఇప్పుడు వీళ్ళు ఏం చేస్తారు అన్న దానికి కేవలం ఒకే ఒక్క పాయింట్ మీరు ఇక్కడ మెన్షన్ చేయడం జరిగింది, ప్రార్థనా స్థలాల నిర్వహణ కొరకు ప్రత్యేక నిధి. అంటే ఈ ఐదు సంవత్సరాలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి చెందినటువంటి నాయకులు, ముఖ్యమంత్రి గారు, అదేవిధంగా ఎవరైతే ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, చైర్మన్లు ఉన్నారో మీరందరూ గాడిదల పళ్ళు తోమారా లేకపోతే గాడిదలు కాశారా? ఎందుకని చెప్పేసి ఇవ్వలేదు? గత ప్రభుత్వంలో దీన్ని అమలు చేశారు కదా. కాబట్టి ఇది ముస్లిం మైనార్టీకి ఇచ్చినటువంటి మేనిఫెస్టో. ఈ వ్యక్తికి ఏమాత్రం చిత్తశుద్ధి ఉంది అనేది చాలా స్పష్టంగా అర్థమవుతుంది. ఇప్పుడు ముస్లిం మైనార్టీల సంక్షేమం కోసం ఏదైతే వీళ్ళు రిలీజ్ చేసినటువంటి మేనిఫెస్టో ఏదైతే ఉందో తెలుగుదేశం పార్టీ, ఇందులో ఈ మేనిఫెస్టో చదవక ముందు నేను మీకు కొన్ని అంశాలు మీకు తెలియజేయాలి. అదేమిటంటే సూపర్ సిక్స్ ఏ రకంగా అయితే ఈయన నవరత్నాలు అంటున్నారో అదేవిధంగా నారా చంద్రబాబు నాయుడు గారు ఏదైతే సూపర్ సిక్స్ అని చెప్పి ఇంట్రడ్యూస్ చేశారో పదిహేను వందలు, దాని తర్వాత గ్యాస్ సిలిండర్లు, దాని తర్వాత ఎంతమంది విద్యార్థులు ఉంటే కనుక తల్లికి వందనం కార్యక్రమం ద్వారా అందరికీ కూడాను ఆ పదిహేను వేల రూపాయలు ఇచ్చే విధంగా, అదేవిధంగా ఎవరైతే నిరుద్యోగులు ఉన్నారో వారికి ఇలాంటి అన్ని కార్యక్రమాలు, ఈ ఆరు కార్యక్రమాల్లో కూడాను ఉచిత బస్సు రవాణా, వీటన్నింటినీ కూడాను కలుపుకొని ఇవన్నీ కాకుండా ఇవన్నీ కాకుండా ముస్లిం మైనార్టీల యొక్క అభ్యున్నతి కొరకు, ముస్లిం మైనార్టీలను అప్ అప్లిఫ్ట్మెంట్ చేయడానికి వారు ఆర్థికంగా సామాజికంగా వెనకబడి ఉన్నారు కాబట్టి వీరిని ఏ విధంగా సమాజంలో పైకి లేవాలా అని చెప్పేసి తీసుకొచ్చినటువంటి ప్రణాళికలో భాగంగా మీరు చూస్తే కనుక ముస్లిం మైనార్టీలకు యాభై ఏళ్లకే పెన్షను అందించడం జరుగుతుంది, నంబర్ వన్. నంబర్ టూ, మైనార్టీలకు ముఖ్య పట్టణాలలో ఈద్గా, ఖబరస్థాన్లకు మరియు అదేవిధంగా వీటన్నిటి కూడా కావాల్సినటువంటి ఏదైతే హజోజ్ ఉందో వీటికి కావాల్సినటువంటి స్థలాలు మరియు వాటి నిర్మాణం కొరకు వాగ్దానం చేయడం జరిగింది. అదేవిధంగా నూర్ బాషా కార్పొరేషన్ ద్వారా ఏదైతే నూర్ బాషా ఫెడరేషన్ కానీ కార్పొరేషన్ కానీ ఉందో దాని ద్వారా ఏటా వంద కోట్ల రూపాయలు మా దూదేకుల సోదరుల కోసం ఖర్చు పెడతామని చెప్పేసి వాగ్దానం చేయడం జరిగింది. అదేవిధంగా Andhra Pradesh state minority finance corporation ద్వారా నాకు తెలిసినంత వరకు ఇస్లామిక్ బ్యాంక్ అమలు చేస్తేనే, ఎందుకంటే వడ్డీ లేని రుణం ఇవ్వడం అంటే అది ఇస్లామిక్ బ్యాంక్ ద్వారానే సాధ్యం. కాబట్టి వడ్డీ లేని రుణం ఇస్తున్నారంటే కనుక ఖచ్చితంగా అది ఇస్లామిక్ బ్యాంక్ ఎస్టాబ్లిష్ చేస్తేనే జరుగుతుంది. ఇస్లామిక్ బ్యాంక్ ఎస్టాబ్లిష్ చేసి వడ్డీ లేని రుణాలు ఏపీఎస్ఎంఎఫ్సి ద్వారా ఐదు లక్షల వరకు కేటాయిస్తాము అని చెప్పేసి హామీ ఇవ్వటము, అదేవిధంగా ఇమాం మరియు మౌజల్లకు పదివేలు మరియు ఐదు వేలు వారి యొక్క జీతాలు, వీరికి ఇస్తున్నటువంటి జీతాలకు ఈక్వల్గా ఎవరైతే ఖాజీలు ఉన్నారో రాష్ట్రంలో వారికి కూడాను పదివేల రూపాయల గౌరవ వేతనం అందిస్తామని చెప్పేసి గౌరవ నారా చంద్రబాబు నాయుడు గారు చాలా స్పష్టంగా తెలియజేయడం జరిగింది. అదేవిధంగా ఎవరికైతే అర్హత ఉందో అర్హత కలిగినటువంటి ఇమాములు, ఎందుకంటే ప్రతి మసీదు ఇమాం కూడాను నమాజు చదివిస్తారు, ప్రతి మసీదు ఇమాం కూడాను నికాలు చదివిస్తారు. కాబట్టి అర్హత కలిగినటువంటి ఇమాం గారి ప్రతి ఒక్కరికి కూడాను గవర్నమెంట్ ఖాజీగా వారిని ఇన్షాల్లా రాబోయే ప్రభుత్వం నియమించడం జరుగుతుంది అన్న సంగతి కూడాను మనం గమనించాలి. అదేవిధంగా మసీదుల నిర్వహణ కొరకు మసీదుల నిర్వహణ కొరకు ప్రతి నెల ఐదు వేల రూపాయలు అంటే ఏటా అరవై వేల రూపాయలు మసీదుల నిర్వహణ కొరకు మేము ఖర్చు పెడతామని చెప్పేసి వాగ్దానాలు ఇచ్చారు. వీటితో పాటు ఏదైతే దుల్హన్ పథకం ఉందో ఆంక్షలు లేకుండా దుల్హన్ పథకం లక్ష రూపాయలు అమలు చేయడం, అదేవిధంగా విదేశీ విద్యా పథకం ఏదైతే గత ప్రభుత్వ హయాంలో పది లక్షలు అమలు చేశారో ఈ ప్రభుత్వంలో ఇప్పుడు రాబోయే ప్రభుత్వంలో ఇన్షాల్లా అది ఇరవై లక్షలు చేస్తారా లేకపోతే పదిహేను లక్షలు పెడతారా అనేది తెలియదు. బట్ ఎనీహౌ లాస్ట్ ప్రభుత్వంలో మట్టుకు దీన్ని పదిహేను లక్షల రూపాయలు అమలు చేయడం జరిగింది. కాబట్టి ఇది ఒకసారి మీరు గమనిస్తే కనుక మీకు చాలా స్పష్టంగా ఒక విషయం అర్థమైపోతుంది. అదేమిటంటే అదేమిటంటే మీకు చాలా స్పష్టంగా అర్థమయ్యే విషయం ఏమిటంటే ఏదైతే చిత్తశుద్ధి ఉందో ఆ చిత్తశుద్ధి నెక్స్ట్ లెవెల్లో ఉంది అని చెప్పేసి. ఇక్కడ ఎంతవరకు కాకుండా ఏదైతే హజ్ యాత్రకు వెళ్ళేటటువంటి వారు ఉన్నారో వారికి లాస్ట్ బట్ not least ఇప్పుడు ఈ ప్రభుత్వం అరవై వేలు ఇస్తాము, అది కూడాను దాంట్లో మళ్ళా వైట్ కార్డ్ అని చెప్పేసి ఇంకోటేదో ఇంకోటేదో అని చెప్పేసి జిమ్మిక్కులు చేసింది. ఇక్కడ అలా కాదండి, కేవలం హజ్ యాత్రకు వెళ్ళే ప్రతి హజ్ యాత్ర హాజీకి కూడాను లక్ష రూపాయలు ఒక లక్ష రూపాయలు ప్రభుత్వం తరపు తరపు నుంచి ప్రత్యేకంగా బహుమానం కింద సబ్సిడీ కిందకి ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి మిత్రులు, సోదరులు ప్రతి ఒక్కరు కూడాను ఆలోచన చేయాలి. ఏదైతే చిత్తశుద్ధి ఉందో ఆ చిత్తశుద్ధి నాయకుడికి ఏ విధంగా ఉంటుంది అన్నది, ఏ ఆ చిత్తశుద్ధి ఉన్నటువంటి నాయకుడు ఏ రకంగా సమాజాన్ని ఆదుకోవాలి అని చెప్పేసి అనుకుంటాడు. అది ఎందుకంటే సచార్ కమిటీ నివేదిక కానీ, రంగనాథ్ మిశ్రా నివేదిక కానీ అనేక నివేదికలు ఘోష పెడుతున్నాయి. అదేమిటంటే ముస్లిం మైనార్టీల యొక్క పరిస్థితులు, స్థితిగతులు అందరికన్నా దారుణంగా హీనాది హీనంగా ఉన్నాయన్న సంగతి మన అందరికి కూడాను తెలిసిందే. ఎస్సీ ఎస్టీల కన్నా కూడాను దౌర్భాగ్యపరమైనటువంటి దుర్భరమైనటువంటి జీవితాన్ని గడుపుతున్నారు. కాబట్టి వీళ్ళని సమాజంలో అప్లిఫ్ట్ చేయాలంటే కనుక ఇటువంటి పథకాలు మైనార్టీలకు ప్రాముఖ్యతను కలిగిస్తూ వారి యొక్క ఏదైతే ఆర్థిక అభివృద్ధి ఉందో అది చేస్తేనే వారు ముందుకు కొనసాగుతారు. వారికి విద్యాపరంగా తోడ్పాటు అందిస్తేనే వారు కూడాను ముందుకు కొనసాగుతారు అని చెప్పేసి తెలిసి నారా చంద్రబాబు నాయుడు గారు ఇంప్లిమెంట్ చేస్తున్న ఇంప్లిమెంట్ చేస్తాను అని చెప్పేసి ఇచ్చినటువంటి వాగ్దానాలకు చిత్తశుద్ధి ఎంత స్పష్టంగా కనిపిస్తుందో మీరందరూ గమనించారు. Thank you very much. జై హింద్. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబర్కాతు.